ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ మిత్రులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. ఈ మధ్య చాలామంది ప్రేమ సమస్యలతోటి, భార్యాభర్తల మధ్య సమస్యలతోటి, కుటుంబ సమస్యలతోటి బాధపడుతూ యూట్యూబ్లలో చూసి చాలామంది పూజ పేరుతోటి మోసపోవడం అయితే జరుగుతుందండి. వాళ్ళు చేస్తున్నారా లేదా అనేది కూడా గమనించకుండా అమౌంట్ అనేది వేసి తర్వాత బాధపడడం అయితే జరుగుతుందండి. మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ ఒకసారి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న గురుగారికి సంప్రదించండి. మీకు మీ కళ్ళ ముందే మీకు పూజ అనేది చూపిస్తూనే 100% గ్యారంటీగా రిజల్ట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎటువంటి సమస్యకైనా సరే 100% గ్యారంటీగా రిజల్ట్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న గురుగారికి సంప్రదించి మీ సమస్యలను దూరం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి.